పుష్ప ఆడపిల్ల. వర్షంలో పుష్ప అనే పాప ఏడుస్తూ, ఎవరైనా నాకు సాయం చేయండి, ఎవరైనా నాకు సాయం చేయండి అని అడుగుతూ ఉంటుంది. వర్షం కారణంగా అక్కడక్కడ ఎవరు ఆమెకు కనిపించరు.
ఒక చెట్టు క్రింద అజయ్ అనే వ్యక్తి ఉంటాడు.
పాప దగ్గరకు వెళ్ళి, ఏమండి, నాకు కొంచెం సహాయం చేస్తారా?
అజయ్
నా తమ్ముడికి బాగోలేదు, తనకి చాలా జ్వరంగా ఉంది. వాడికి మందులు కొనడానికి వచ్చాను. మందుల షాప్లో డబ్బులు లేకుండా మందులు ఇవ్వను అన్నారు. నాకు సహాయం చేస్తారా? మీకు పుణ్యం ఉంటుంది.
అజయ్ వెంటనే
సరే పదమ్మా, నేను నీకేం కావాలో ఇప్పిస్తాను అని చెప్పి మెడికల్ షాప్కి వెళ్తాడు.
అక్కడ ఉన్న ప్రదీప్కి డబ్బులిచ్చి
కావలసిన మెడిసిన్ తీసుకుంటాడు. ఈ అమ్మాయి మీద మీరు జాలి పడకండి. ఈ అమ్మాయి ఎప్పుడు ఇలాగే ఎవరో ఒకరి దగ్గర సహాయం కోరుకుంటూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి సార్.
అజయ్ కోపంగా,
చూడండి మిస్టర్, మీకు కావాల్సిన డబ్బులు మీకు ఇచ్చేశాను కదా, మరి ఈ మాటలన్నీ ఎందుకు? వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకోకుండా నోరు జారకండి.
ఆ మాటలకి ప్రదీప్ ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
పాప పదమ్మా, నేను కూడా మీ ఇంటికి వస్తాను అని అంటాడు. సరే అని అంటుంది. పాప ఇద్దరూ కలిసి ఇంటికి వెళతారు. అక్కడ తన తమ్ముడు చలికి వణుకుతూ ఉంటాడు.
అజయ్ అతనికి మెడిసిన్ అందించిన తర్వాత
బాబు నిద్రపోతాడు. పాప, నీకు అమ్మా నాన్న ఎవరూ లేరా? మా అమ్మా నాన్న ఇద్దరూ వ్యవసాయంలో నష్టం వచ్చింది అని పురుగుల మందు తాగి చనిపోయారు. మమ్మల్ని ఒంటరి వాళ్ళని చేశారు. నేను పనికి వెళ్తూ డబ్బులు తీసుకొస్తాను. మా తమ్ముణ్ణి చదివిస్తున్నాను. మా కుటుంబం గడవడమే అంతంత మాత్రంగా ఉంది అంటూ చాలా బాధగా చెప్తుంది. ఆ మాట విని అతను చాలా బాధగా, నీలాంటి కష్టం ఏ ఆడపిల్లకి రాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానమ్మా. ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ చాలా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వర్షం ఆగిపోతుంది. అతను సరాసరి ఇంటికి వెళ్తాడు. ఏంటండి, ఏదైనా ఉద్యోగం దొరికిందా మీకు?
ఉద్యోగం ఏమీ దొరకలేదు.
బాధపడకండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది. ఇంతకీ ఏమన్నా తిన్నారా?
తిందామనుకున్నాను కానీ ఒక పాప నన్ను సహాయం అడిగితే ఆ పాపకి డబ్బులిచ్చాను.
అయ్యో, ఆ చిన్నపిల్లలకి ఎంత కష్టం వచ్చింది. భగవంతుడు ఎందుకు ఇలాంటి వాళ్ళని ఇంకా బాధ పెడుతూ ఉంటారండి అంటూ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ గురించి జాలి పడతారు. కొంత సమయం తర్వాత, ఏమండి, ఇంట్లో సరుకులు కూడా లేవు. మన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు అయిపోయాయి. రేపటి నుండి నేను కూడా ఏదైనా పొలం పనికి వెళ్ళనా?
నువ్వు ఏ పనికి వెళ్ళొద్దు, నేనే కూలి పనికి వెళ్ళి డబ్బులు తీసుకువస్తాను.
ఇద్దరం కలిసి చేస్తేనే కొంచెం డబ్బుల్ని కూడబెట్టుకోగలమండి. కాదు అనకండి.
అని అనడంతో తను సరే అంటాడు. ఇద్దరు కూడా కూలి పనులకు వెళ్తారు. అక్కడికి పాప కూడా వస్తుంది. పాపకు భార్యను పరిచయం చేస్తాడు. ఇక ముగ్గురు కలిసి పని చేసుకుంటూ ఉంటారు. అలా కొన్ని రోజులు జరుగుతుంది. వాళ్ళ ముగ్గురు చాలా బాగా కలిసిపోతారు. వాళ్ళు అలా కష్టపడుతూ ఉంటారు. ఒకరోజు భార్యాభర్తలు ఇద్దరూ కూడా పని ముగించుకొని ఇంటికి బయలుదేరతారు. అప్పుడు ఇంటి ముందు ఒక ఉత్తరం ఉంటుంది. దాన్ని తెరచి చూస్తారు. అజయ్ చాలా సంతోషపడుతూ,
నాకు ఉద్యోగం వచ్చింది. ఇంకా మన జీవితం మారబోతుంది. చాలా సంతోషంగా ఉంది. నాకు రేపే జాయినింగ్ అంట. ఇంకో విషయం ఏంటంటే జాబ్ కూడా ఇంటి దగ్గరుండి చేసుకోవడమే.
సంయుక్త ఆ మాట విని చాలా సంతోషంగా ఉంటుంది.
ఇక అతను ఉద్యోగం ఇంటి దగ్గర ఉండి చేసుకుంటూ ఉంటాడు. 2 రోజుల తరువాత, ఏమండి, ఇప్పుడు మీకు ఉద్యోగం వచ్చింది కదా, ఆ ఇద్దరు పిల్లల్ని మనం తీసుకొచ్చి మనమే పెంచుకుందామండి. అందుకు తను, చాలా మంచి ఆలోచన, నాకు కూడా ఆలోచన ఉంది. ఈ రోజు సాయంత్రం వాళ్ళ దగ్గరకు వెళ్ళాలని అనుకుంటున్నాను. నువ్వు కూడా వస్తే ఇద్దరం కలిసి వెళ్దాం.
ఆ మాటలకి సంయుక్త కూడా సరే అంటుంది.
ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. కానీ ఆ ఇంట్లో ముసలి దంపతులిద్దరూ ఉంటారు.
ఇంతకు ముందు ఇద్దరు పిల్లలు ఇక్కడ ఉండాలి కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? బాబు, మేము ఇద్దరము ఈ ఇల్లు కొనుక్కొని 2 రోజులవుతుంది. మేము వచ్చినప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఈ ఇల్లు మీకు ఎవరమ్మారో, వాళ్ళు ఎక్కడుంటారో మీకు తెలుసా? అదుగోండి, కనపడుతుంది కదా దూరంగా ఆ పెద్ద బిల్డింగ్లో ఉన్న అమ్మాయే మాకు ఇల్లు అమ్మింది. ఆమె పేరు వర్ష.
అని చెప్పడంతో వాళ్ళిద్దరూ చాలా కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి ఆమె దగ్గరకు వెళ్తారు. అక్కడ వర్షతో మాట్లాడుతూ, అక్కడ ఉన్న పిల్లలు ఎక్కడికి వెళ్ళారు మీకు తెలుసా? అసలు మీరెవరు? ఆ పిల్లల కోసం ఎందుకు మీరు వచ్చారు? అప్పుడు వాళ్ళిద్దరూ జరిగిన విషయం అంతా చెప్తారు. ఆ మాటలు విని వర్ష, ఆ ఇంటిని ఎంతో కాలం నుండి నేను ఆ పిల్లలకు అద్దెకిచ్చాను. కానీ వాళ్ళిప్పుడు అద్దె సరిగ్గా కట్టడం లేదని నేను ఖాళీ చేయమన్నాను. పైగా ఇప్పుడు నాకు కొంచెం డబ్బులు కూడా అవసరమయ్యాయి. అందుకే దాన్ని అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ మాటలు విని వాళ్ళు చాలా బాధగా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా పాప తన తమ్ముడు ఇద్దరు కూడా చెట్టు ప్రక్కన నిలబడి ఉంటారు.
అక్క, స్కూల్లో మంచి బట్టలు లేవని మా టీచర్ అంటుంది. పిల్లలు అందరూ నన్ను చూసి వెక్కిరిస్తున్నారు. నేను ఇంకా బడికి వెళ్ళనక్కా.
తమ్ముడు, అలా అనుకురా. నేను బ్రతికి ఉన్నంతకాలం నేను నీకోసం కష్టపడతాను. నువ్వు బాగా చదువుకొని నీ కాళ్ల మీద నువ్వు నిలబడు. ఆ తర్వాత సంగతి తరువాత.
అక్క, 2 రోజుల నుంచి నాకు చాలా ఆకలిగా ఉందక్క. నువ్వు రొట్టె తప్ప ఏమీ ఇవ్వటం లేదు. నాకు చాలా నీరసంగా ఉంటుందక్క.
నీరసంతో నాకు బాగా నిద్ర వస్తుంది. నేనేం చదవలేకపోతున్నానక్క.
ఆమె చాలా బాధగా, తమ్ముడు, నేను పస్తులు ఉండి నీకు తిండి పెడుతున్నానురా. ఎందుకంటే నేను ఏం చేయలేకపోతున్నాను. తమ్ముడు, నన్ను క్షమించు. ఆ మాటలకి పిల్లవాడు చాలా ఏడుస్తూ,
అక్క, నా కోసం నువ్వు కష్టపడకు. నేను కూడా పనికి వస్తాను. నాకు చదువు ఏమీ వద్దక్కా.
ఆమె బాధగా, వద్దురా, అలా అనకు. నువ్వు బాగా చదువుకోవాలి, అదే నా కోరిక అని అతన్ని ఓదారుస్తుంది. పాప ప్రతిరోజు కష్టపడి పని చేసుకొని అదే చెట్టు కింద ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
సంయుక్త పాప జాడ కోసం చూస్తూ ఉంటుంది.
కానీ పాప కనిపించదు. మరికొన్ని నెలలు గడిచిన తరువాత
అజయ్, సంయుక్త ఇద్దరూ కూడా కారులో వెళ్తూ ఉండగా
ఒక చోట పాప భిక్షాటనం చేస్తూ కనబడుతుంది. సహాయం చేయండి బాబు, నాకు ఏమైనా సహాయం చేయండి బాబు, నాకేమన్నా సహాయం చేయండి. వెంటనే వాళ్ళు పాప దగ్గరికి వెళ్తారు.
ఏంటమ్మా నువ్వు ఇలా భిక్షాటం చేస్తూ ఉన్నావు? ఇలా రా పక్కకి.
పుష్ప ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏం సమాధానం చెప్పదు. వాళ్ళు ధైర్యం చెప్పి ఏం జరిగిందో చెప్పమని అంటారు. నేను పనికి వెళ్లే దగ్గర ఒక తాత ఉన్నాడు. మా ఇల్లు కొన్న తాత. అతను నన్ను ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తూ ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. ఆ విషయం ఎవరికైనా చెప్తే నన్ను చంపేస్తా అంటున్నాడు. అందుకే నేను పనికి వెళ్ళడం మానేశాను. ఆ మాటలు విని వాళ్ళు కూడా చాలా బాధపడతారు. బాధపడొద్దు, మేం వచ్చేసాంగా, మాతో పాటు నిన్ను తీసుకెళ్తాం. అది సరే కానీ మీరు ఉంటున్న ఇల్లు మీ సొంత ఇల్లు కాదా? మా సొంత ఇల్లే. మా అత్తయ్య వర్ష మమ్మల్ని బయటికి నెట్టేసి ఆ ఇల్లు అమ్మేసింది. ఆ మాటలు విని వాళ్ళు మరింత బాధపడుతూ, ఇంత చిన్న వయసులో నీకు ఎంత పెద్ద కష్టం వచ్చింది. ఆడపిల్లకి ఇంతటి కష్టం తీసుకొచ్చిన భగవంతుడికి జాలి లేదనుకుంటా. ఏంటో ఈ దేవుడు. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నారన్నారు కదా, బహుశా మీకు ఉద్యోగం వచ్చినట్లుంది. అందుకే మీరు పనికి రావడం లేదనుకుంటా. మీరు మా తమ్ముడిని చదివించగలరా?
మీ తమ్ముణ్ణే కాదమ్మా, నిన్ను కూడా చదివిస్తాను. మా ఇంటికి వెళ్దాం పద. ఇంతకీ మీ తమ్ముడెక్కడున్నాడు?
మా తమ్ముడు స్కూల్కి వెళ్ళాడు, వచ్చేస్తాడు అని చెప్తుంది. పాపకు కావాల్సిన భోజనాన్ని అందిస్తారు. చాలా సమయం వరకు ముగ్గురు అక్కడే ఉన్న తర్వాత బాబు అక్కడికి వస్తాడు. ఇక బాబుకు జరిగిన విషయం అంతా పుష్ప చెబుతుంది. ఇక బాబు చాలా సంతోషపడుతూ
మేము మిమ్మల్ని అమ్మా నాన్న అని పిలవచ్చా?
అని అడుగుతాడు. అందుకు అలాగే పిలవాలి అని అంటుంది. అందరూ కలిసి కారులో ఇంటికి వెళ్తారు. అప్పటి నుండి వాళ్ళిద్దరినీ కూడా చక్కగా చదివిస్తూ ఉంటారు ఆ భార్యాభర్తలు. అలా ఉండగా ఒకరోజు వాళ్ళిద్దరూ బడికి వెళ్ళి వస్తూ ఉండగా వాళ్ళ అత్త భిక్షాటన చేస్తూ ఉంటుంది. దాన్ని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. అసలు వాళ్ళ అత్త ఎందుకు భిక్షాటన చేస్తుంది, అసలు ఏం జరిగిందో తర్వాత భాగంలో చూద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.